మనకి ఎమ్మెల్యే మెజార్టీ.
21.
దినేష్ కుమార్, నీ ఇష్టం ఉన్నట్టు ప్రవర్తిస్తున్నావు, ఇటుక బట్టీల ఎమ్మెల్యేని అగౌరవపరుస్తున్నావు, ఫ్లెక్సీలు పెడుతున్నావు. మరి 24,000 ఓట్లతో మెజార్టీతో గెలిచిండు. 44, 48,000 కోట్ల రూపాయల అఫిడవిట్ చూపించాడు మా ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు. నువ్వు మాట్లాడే ముందు పందిలాగా బలిసి, అడ్డం పొడు పందిలాగా బలిసి నీ మెదడు కమ్మైపోయి మాట్లాడుతున్నావు. చాలా తప్పు చేస్తున్నావు నువ్వు. ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా మాట్లాడద్దు, వ్యక్తిగతంగా మాట్లాడుతున్నావు. నువ్వు అసలు ఇటుక బట్టీలో ఏం చేయదలుచుకున్నావు? వాళ్ళ కొంపలు ముంచదలుచుకున్నావా? లేకుంటే వాళ్ళ లేబర్ అందరినీ సర్వనాశనం చేయదలుచుకున్నావా? లేకుంటే ఇంకా సిమెంట్ వాళ్ళకి సాయం సిమెంట్ ఇటుకలకు సాయం చేయదలుచుకున్నావా? ఏ రకంగా డబ్బులు గుంజాలని చూస్తున్నావు? ఏ రకమైన కుట్రలు చేస్తున్నావు, కుతంత్రాలు చేస్తున్నావు? ప్రజలకు వివరించి చెప్పు. అనవసరమైన పిచ్చి గిచ్చి మాట్లాడితే పచ్చడి పచ్చడి చేస్తాం, పిచ్చిగా మాట్లాడితే పచ్చడి చేస్తాం. రాజకీయాలంటే మా తమాషా కాదు. ఇష్టం ఉన్నట్టు మాట్లాడి నార్త్ స్టార్ బూట్లు వేసుకొని పొడు, అంగిలు తొడుక్కొని పొడు, కారు పెట్టుకొని తిరిగినా నేను పెద్ద, నేను పెద్ద, నేను బాగా బొల్లు బలిసినట్టు మాట్లాడితే పద్ధతి కాదు. ఇప్పుడైనా సరిగ్గా ఆలోచించి మాట్లాడు. గౌరవ ఎమ్మెల్యే గారు డాక్టర్ వృత్తిని వదిలి తెలంగాణ ఉద్యమానికి సపోర్ట్ చేసి ప్రజా జీవితంలోకి వచ్చి ఎన్నో లక్షల కోట్ల రూపాయల ఆస్తులు పట్టుకొని ఇవాళ ప్రజా జీవితంలో ఎమ్మెల్యేగా చేస్తున్నాడు. 15 ఏళ్లలో అనేకమైన అభివృద్ధి చేసిండు. ఈ ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వంలో తప్పకుండా 5 సంవత్సరాల్లో ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాలు అభివృద్ధి చేస్తాడు. నువ్వు ఇంతకుముందు నువ్వు కానీ అరవింద్ కానీ ఇద్దరు చేసింది ఏందో చెప్పు. నువ్వు జడ్పీటీసీ కానీ ఎంపీగా ఏం చేసినావు? ఈడ ఏం చేసినావు అని అడుగుతున్నా. బీపూర్లో ఎటుపోయింది నీది? బీపూర్లో రైల్వే కమాన్ ఎటుపోయింది?
మరి ఫోటో చేసుకుని డిచ్పల్లికి ఫోటో ఎటుపోయింది? ఏం చేసినావు? అమృతాపూర్లో ఎన్ని నిధులు ఇచ్చిర్రు? లేకుంటే డిచ్పల్లి మండలానికి ఎన్ని నిధులు ఇచ్చిర్రు? అమృతాపూర్లో ఎన్నికల్లో నీకు ప్రజలు ఎందుకు ఓట్లేయాలని ఈ ఊర్లో నీకు? మరి ఈ మండలంలో నువ్వు చేసిన అభివృద్ధి ఏంది? అన్ని అబద్ధాలు చెప్తున్నావు. తెలంగాణ యూనివర్సిటీలో పిల్లలు కొట్టిర్రు. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ యువకుల్ని నువ్వు కొట్టించి కేసులు పెట్టినోడివి. నీకు భూపతి రెడ్డికి ఢిల్లీకి ఆస్మాన్ ఫరక్ ఉన్నది బిడ్డ. నువ్వు మాట్లాడే ముందు చెప్పు, నీ పుస్తకంలో పురుగులు ఉన్నాయా? నీ పుస్తక చరిత్ర ఉన్నది. వాస్తవంగా మాట్లాడదలుచుకుంటే, అభివృద్ధి మీద మాట్లాడదలుచుకుంటే డిచ్పల్లికి రా, పుట్టో బిడ్డ దగ్గర కూర్చుని మాట్లాడతాం, మా నాయకులు అందరం మాట్లాడతాం. అసలు నీ చరిత్ర ఏంది? ఇప్పటిదాకా నడిచింది రాముడి పేరు, హిందూయిజం పేరు, మతపరమైన పేరు పెట్టి ఓట్లేసుకున్నావు. ప్రజలన్నీ గమనిస్తున్నారు, యువకులు అందరు గమనిస్తున్నారు, యువకులందరూ తప్పుదో పట్టిస్తున్నారు. నీ నీతి ఎంత, నీ కథ ఎంత, నీ కార్యక్రమం ఎంత, నీ రాజకీయ జీవితం ఎంత, నీకున్న ఆర్థిక పరిస్థితి ఎంత? అఫిడేవిట్లో నువ్వు చూపించింది బ్యాలెన్స్ షీట్ జీరో. జీరో ఉన్నాడు అనుకుంటాడా? లంచా జీరో ఉన్నాడు ఆ డబ్బులకు ఆశపడతాడా? 50 కోట్ల అఫిడేవిట్లో చూపించినాడు ఆశపడతా. దీని మీద ప్రజలంతా లెక్కేస్తారు. అసలు నువ్వు జీరో ఉన్నావు, హీరో అని ముడుస్తున్నావు. హీరో కాదురా భయ్, జీరోవే. రా, ఎక్కడికి వస్తావు అక్కడ రా, మాట్లాడదాం. ఇక ముందు పిల్లల్ని తోని ఫ్లెక్సీలు కట్టించి మరి ఇటుక పట్టిన ఎమ్మెల్యే అని చెప్పి పేరు పెట్టి చెప్తే నిన్ను ఊరవంది దినేష్ అని పిలుస్తాం. నిన్ను ఊరవంది దినేష్ అని పిలాల్సిన కర్మ ఏర్పడుతుందా? పిలిపించుకుంటావా చూసుకో. లేదంటే ఈ ఫ్లెక్సీలు కట్టుడు, కోతేశాలు చేసుడు, కొండంగటాలు చేసుడు, ప్రజల్ని మభ్యపెట్టుడు, ప్రజల్ని ఇబ్బంది పెట్టుడు, పార్టీని కాంగ్రెస్ పార్టీకి అన్యాయం చేయాలని చూసుడు పనికిరాదు అని హెచ్చరిస్తున్నాం. బలిసినటువంటి దినేష్ కుమార్, ఊరవందిలాగా అడ్డంపోడు బలుస్తున్నటువంటి దినేష్ కుమార్, నీకు మెదడు తక్కై మైండ్ దొబ్బినట్టున్నది. డాక్టర్ చేత పరీక్ష చేయించుకో, లేదంటే మా డాక్టర్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారి ద్వారా ఉచిత వైద్యం చేయిస్తాం. మాట్లాడే ముందు రాజకీయాల్లో స్థాయిని, వయసుని, పోస్టుని బట్టి గౌరవించి మాట్లాడాలా, అది ప్రధానమైన అంశం. ఎమ్మెల్యేగా కాంటెస్ట్ చేసినావు, నీకు అది తెలియకుంటే నీ కర్మ. దినేష్ కుమార్, సూటిగా అడుగుతున్నాం, ఇటుక బట్టీల ఎమ్మెల్యే ఇటుక బట్టీల దగ్గర రావాలని చెప్పి అభివృద్ధిపై చర్చిద్దామని చెప్పి కొందరు పిల్లలతో ఫ్లెక్సీలు కట్టించి, మాటి మాటికి ఫ్లెక్సీలు కట్టించి కోతి ఆటలు ఆడడం, కొండెంగ బుద్ధులతో పిల్ల చేష్టలు చేయడం, ఇది జీవితంలో మంచిది కాదు. దీనికి తగిన మూల్యం త్వరలో చెల్లించవలసిన అవసరం ఉంటుంది. అసలు నియోజకవర్గంలో ఒక పథకం కుట్ర ప్రకారం ఇటుక బట్టీల వారిని మోసం చేయాలనుకుంటున్నావా? ఇటుక బట్టీల వారి దగ్గర ఏమైనా డబ్బులు గుంజాలని బ్లాక్మెయిల్ చేయాలని చూస్తున్నావా? ఇటుక బట్టీల కూలీలను సర్వనాశనం చేయాలని చూస్తున్నావా? ఇటుక బట్టీలు అనే పదం తాపకు ప్రతిసారి వాడుతున్నావు. దీని మర్మమేందో, దీని కుట్రేందో వాస్తవాలు ప్రజలకు చెప్పు. ఇటుక బట్టీల వారు వారి కూలీలు కన్ను తెరిస్తే నువ్వు మసి మాయమైపోతావు. గౌరవ మన ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు తన వైద్య వృత్తిని ఆర్థిక సంపదను పక్కకు పెట్టి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తెలంగాణ ఉద్యమంలో పోరాడిన వ్యక్తి. దాంతోపాటు ఎన్ని ఆస్తులున్నా ఏం లాభం, ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో ఈ ప్రజా జీవితం రాజకీయాల్లోకి వచ్చి ఎన్నో ఒడిదొడుకులను ఎదుర్కొని 23 డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారి అఫిడవిట్లో, ఎన్నికల అఫిడవిట్లో 44 కోట్ల ఆస్తులు చూపించి, 50 కోట్ల ఆస్తులు చూపించి చూపించిన ఘనత ఆయనకున్నది. నువ్వేం చూపించావంటే జీరో. అంత ఆస్తి గల్లోడు భూపతి రెడ్డి డబ్బులు కావాలని కోరుకోవడం లేదు. నువ్వు జీరో ఉన్నావు కాబట్టి అబద్ధాలు ఆడుతూ అశాంతిని సృష్టిస్తూ గౌరవ ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి ఇద్దరికి కయ్యం పెట్టి మధ్యలో పచ్చి అబద్ధాలతో రాజకీయ లబ్ధి పొందాలని రాబోయే ఎన్నికల్లో తప్పుడు మాటలతో, మత ప్రచారంతో నోరుంది కదా అని చెప్పి ఇష్టం ఉన్నట్టు మాట్లాడి మళ్ళీ ఎమ్మెల్యే కావాలని పగటి కలలు కంటున్నావు. నీ కలలన్నీ కూడా ఆవిరైపోతాయి. ప్రజలు పిచ్చోళ్ళు గారు, జ్ఞానమున్న ప్రజలు, మన నియోజకవర్గం ప్రజలు మంచి చెడు రెండు గమనించి ఓటేస్తారు. నువ్వేంది, నీ అనుకున్న కథ ఏంది, నువ్వు అనుకున్న కథ ఏంది, నీ ఫైనాన్స్ ఏంది, నీ డూప్లికేట్ కాంట్రాక్ట్ ప్రచారాలు ఏంది? నీ రాముడి పేరు చెప్పి ఓట్లాడు ఏంది? హిందువుల పేరు చెప్పి మోసం చేయడం ఏంది? యువకులను మభ్యపెట్టి నీ ఎంబడి తింపుకోవడం ఏంది? ప్రజలు మొత్తం కూడా గమనిస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త. ఇది కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన, ప్రజా సంక్షేమాలు తీర్చే ప్రభుత్వం. ప్రభుత్వం 15 నెలల్లో ఏం అభివృద్ధి చేసిందో భూపతి రెడ్డి గారి నాయకత్వంలో, ఎమ్మెల్యే గారు భూపతి రెడ్డి గారి నాయకత్వంలో ఏం అభివృద్ధి చేసిందో, 5 సంవత్సరాల్లో మేము ఏం అభివృద్ధి చేయబోతున్నామో ప్రజలంతా కూడా చూస్తారు. అందులో నువ్వు కూడా కళ్ళుంటే చూడు, జ్ఞానం ఉంటే విను, ఓపిక ఉంటే. 5 సంవత్సరాలు జడ్పీటీసీగా నీవు 5 సంవత్సరాలు ఎంపీగా అరవింద్ గారు నీ అమృతాపూర్ గ్రామానికి ఎన్ని నిధులు ఇచ్చారు? నువ్వు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే నీ గ్రామంలో నీకు వచ్చిన ఓట్ల శాతం ఎంత? కనీసం డిచ్పల్లి మండలానికి అభివృద్ధి కొరకు ఎన్ని నిధులు ఇచ్చారు?
ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు? ప్రజలకు చెప్పు. ఫుట్ ఓవర్ బ్రిడ్జు, బీపూర్ తాండాలో రైల్వే గేటు, ఎక్కడ పెట్టారు? ఈ రాష్ట్రంలో పెట్టారా, ఇంకో రాష్ట్రంలో పెట్టారా, అది కూడా చెప్పు. దర్పల్లికి పోయి పంట పొలాలు పరిశీలిస్తున్నా అని చెప్పి డిచ్పల్లి మండలంలో 12 గ్రామాలకు నీరు అందించిన అని చెప్పి అబద్ధపు గొప్ప మాటలు చెప్పడం అది పనికిరాదు. బర్దీపూర్ లిఫ్ట్ ఇరిగేషన్, ఈ రెండు కూడా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగినవి. దానికి కేశపల్లి గంగారెడ్డి గారు, స్వర్గీయ కేశపల్లి గంగారెడ్డి గారు సంపూర్ణంగా సహకరించారు. నీవు తెలంగాణ యూనివర్సిటీలో యూనివర్సిటీ అభివృద్ధిని వ్యతిరేకించడానికి వెళ్ళినప్పుడు విద్యార్థులు కొట్టిన దెబ్బలు మర్చిపోలే. విద్యార్థులు మొత్తం కూడా ఇంకా విద్యార్థులకు ఆ గుర్తుండే ఉన్నది, మాకందరికి గుర్తుండే ఉన్నది. డాక్టర్ భూపతి రెడ్డి ముందు తెలంగాణ ఉద్యమంలో నీ పాత్ర ఎంత, తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమకారులు కొట్టించిన కనకీర్తి నీకున్నది.
నీ పెద్ద పెద్ద మాటలకు నమ్మి ప్రతి పార్టీలో నాయకుల్ని చేరదీసి పదవులు ఇస్తే అందరికీ మోసం చేస్తూ వచ్చావు. రేపు అరవింద్ గారికి కూడా మోసం చేస్తావు అనేది మేము సుస్పష్టంగా తెలియజేస్తున్నాం. అరవింద్ గారికి కూడా త్వరలో మోసం చేస్తావు అనేది సుస్పష్టంగా తెలియజేస్తున్నాం. గత నాయకులందరినీ కూడా మోసం చేస్తూ పదవులు తీసుకుంటూ వచ్చావు. వ్యక్తిగతంగా రాజకీయాల్లో వ్యక్తిగతంగా ఒకరిని విమర్శించకు, జ్ఞానంతో నడుచుకో. నీ చరిత్ర ఒక పుస్తక రూపంలో ఉన్నది. అవసరమైతే నువ్వు ఏ చర్చకు వస్తావో రా. అక్కడిక్కడ ఎందుకు చెప్తావు? అక్కడిక్కడ ఎందుకు చెప్తావు? రైల్వే ఫుట్ఓవర్ దగ్గర మేము కూర్చుంటాం, నీకంటే వయసులో పెద్దాలం, నీకంటే రాజకీయంగా అనుభవం ఉన్న వాళ్ళం మేము కూర్చుంటాం, మేము సరిపోతాం. మా ఎమ్మెల్యే గారి గోటికి కూడా పనికిరావు నువ్వు. నీ స్థాయి ఏంది, ఆయన స్థాయి ఏంది? ఇంకా మేము కాన్స్టిట్యున్సీ గురించి అడుగుతలేం, ఓన్లీ మండలం గురించి అడుగుతాం. ఇంకా కాన్స్టిట్యున్సీ గురించి ఒకవేళ నీకు కోరుకుంటే, నీకు అంతా కోరుకుంటే, అంత చర్చ చేయాలనుకుంటే ఫోటో బ్రిడ్జికి రా. మేము ఇక్కడ ఉన్న నాయకులను సరిపోతాము నీతో చర్చించడానికి. ఇంతకంటే ఎక్కువ జ్ఞానం నీకు లేదని మాకు తెలుసు. నీ మైండ్ చిన్నగా అయింది, బొత్తా కాళ్ళు ఊపుతున్నాయి, అది గుర్తుపెట్టుకో. పిచ్చి పిచ్చి మాట్లాడితే మెంటల్ హాస్పిటల్ చేంజ్ చేస్తాం, నేను మెంటల్ హాస్పిటల్ చేంజ్ చేస్తాం. ఎప్పుడు ఒకలాగా ఉండదు కాలం, రాజకీయాలు కూడా ఎప్పుడు ఒకలాగా ఉండవు. చలికాలం, వానాకాలం, ఎండాకాలం మారినట్టు రాజకీయాలు కూడా మారుతాయి, అది ఆలోచించుకో. పెద్ద బిల్డప్లు ఇచ్చుడు బంద్ చేసుకో, బిల్డప్లు అనే ముచ్చట బంద్ చేసుకో. నార్త్ స్టార్ బూట్లు వేయడము, బిల్డప్లు ఇవ్వడము, ఫోజులు కొట్టడము, పెద్ద పొడు నైర్ షర్ట్లు వేయడము, పెద్ద పొడు కార్లు తేవడము, పెద్ద పొడు కార్లు తెచ్చి తిరగడము, ఇదంతా బిల్డప్. నీ బిల్డప్ చరిత్ర అంతా ఇక్కడ గుర్తు. కొత్త వాళ్ళకు బాల్కొండలో పోయి ఒకటి చెప్తావు, బోధనలో పోయి ఒకటి చెప్తావు, ఆర్మూర్లో ఒకటి చెప్తావు, నిజామాబాద్లో ఒకటి చెప్తావు, డిచ్పల్లిలో ఒకటి చెప్తావు, సిరికొండకు ఒకటి చెప్తావు. ఈడ మాట్లాడేది ఆడ మాట్లాడు, ఆడ మాట్లాడేది ఈడ మాట్లాడు. ఒకళ్ళ మీద ఒకళ్ళకు వైరుధ్యాలు. ఇక్కడ అభివృద్ధి జరిగిందంటే అక్కడ కాదంటే, అక్కడ కాదంటే ఇక్కడ కాదు. బొంకుడు, నీ బొంకుడు రాజకీయాలు బంద్ చేసుకో.
ఇక ముందు మళ్ళీ ఏమైనా ఫ్లెక్సీలు పెట్టినట్టయితే నీ చరిత్ర ఫ్లెక్సీలు పెట్టేస్తాం. మా పిల్లలు సరిపోతారు, మేము ఆడదాకా చూడాల్సిన అవసరం లేదు. మా కాంగ్రెస్ అభిమానులు, కాంగ్రెస్ కార్యకర్తల నాయకులు సరిపోతారు నీ ఫ్లెక్సీలు పెట్టడానికి.